శ్వాసని గమనించుకునే ఆలోచనలో కూడా ఎవరూ లేము. అసలు శ్వాస అంటే ఏంది అని కూడా ఏ రోజు ఆలోచించి ఉండము.
మీరు మొత్తం కవర్ చేయాల. మేడం చెప్పేవాళ్ళు ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేయాలి.
మన శ్వాసే సర్వము అని తెలియజేశారు పత్రిజీ గారు.
మీరు నిలబడండి.
కాబట్టి మీ అందరికీ ఫస్ట్ నేను ఒక 5 నిమిషాలు ధ్యానం చేద్దాము. తర్వాత ధ్యానం ఎందుకు చేయాలి ఏమి అనేసి సింపుల్ గా చెప్తాను. అందరూ వేళల్లో వేళ్ళు పెట్టుకోండి మా, అంటే వేళ్ళు ఇలా క్లబ్ చేసుకోండి. శ్వాస మీద ధ్యాస, కళ్ళు మూసుకొని సహజంగా జరుగుతున్న శ్వాసని గమనించండి. శ్వాసని మంచిగా తీసుకోండి. శ్వాస మీద ధ్యాస, గాలి బాగా తీసుకొని చిన్నగా వదలండి. మీ దృష్టి అంతా మీ శ్వాస మీదే ఉండాలి. మనం కళ్ళు మూసినప్పటి నుంచి ఎన్నో ఆలోచనలు వస్తాయి. ఎన్ని ఆలోచనలు వచ్చినా అవన్నీ కట్ చేసి మళ్ళీ మన దృష్టిని తీసుకొచ్చి శ్వాస మీద పెట్టాలి. శ్వాసని మంచిగా తీసుకోండి మా. శ్వాసలోనే సర్వం ఉంది. మనం వదిలే శ్వాస, శ్వాస మీద మనం తీసుకునే శ్వాసని ఎప్పుడైతే మంచిగా తీసుకుంటామో అప్పుడు మన ఆయుష్ ఆరోగ్యము మెరుగుపడతా వస్తాయి. కాబట్టి శ్వాస మీద ధ్యాస, శ్వాసని మంచిగా తీసుకోండి. ఓకేమా? రెండు చేతులు తీసి మెల్లగా కళ్ళ మీద పెట్టుకోండి. రబ్ చేయకూడదు మా, అలాగే తీసి పెట్టుకోవాలి. మెల్లగా కళ్ళు తెరవండి.
అసలు ఈ ధ్యానం ఎందుకు చేయాలి అంటే, ఈ విశ్వమంతా విశ్వమయ ప్రాణశక్తితో నిండి ఉంది. మనకు తెలియదు. ఈ ప్రాణాన్ని మనం ఎంత మంచిగా తీసుకుంటామో అంత ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాము. భగవంతుడు ఎప్పటికప్పుడు సద్గురువుల రూపంలో భూమి మీదకి వచ్చి మనకి ఈ సత్యాన్ని తెలియజేస్తూనే ఉంటారు. కానీ మనమే ఏది పట్టించుకునే దీంట్లో లేకుండా ఈ భౌతిక జగత్తులో పరుగులు తీసుకుంటూ ఉంటాము. మానవుడు అంటే మూడు, శరీరము, మనసు, ఆత్మ. ఇంతసేపు మన శరీరంలో ఈ అన్నమయ కోశంలో ఏర్పడిన మలినాలన్నీ తొలగించుకోవడానికి ఏం చేయాలో గురువులు అద్భుతంగా మీ దగ్గర ఆసనాలు చేపించారు. ఇప్పుడు మనసుకి సంబంధించి మనసు ఎప్పుడు పరిపరి విధాల ఆలోచనలతో పరుగులు తీస్తూనే ఉంటుంది. మన శరీరం ఒక దగ్గరే ఉంటుంది, మనసు ఎక్కడెక్కడికో హిమాలయాల దగ్గరకు కూడా వెళ్ళిపోయి ఉంటుంది. ఈ ఆలోచన పరుగుల వల్ల ఏమవుతుందంటే మనము శక్తిహీనులైపోతాము. ఏది అవసరమో అదే చేయాలి, కానీ మనం అలా ఉండము. ఈ ఆలోచనల వల్ల కూడా శక్తి అనేది ఖర్చు అవుతుంది. మన శక్తి ఖర్చు అయిపోతుంది, కానీ మళ్ళీ తిరిగి శక్తిని మనము తీసుకోలేకపోతున్నాము. దానివల్లే శారీరక బలహీనతలు, అనారోగ్యాలు అన్నిటికీ కూడా కారణము మనసులో వచ్చే ఆలోచనలు. ఎప్పుడైతే మన మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటామో ఆటోమేటిక్గా మన ఆరోగ్యం కూడా బాగవుతుంది అనమాట. ధ్యానం సర్వరోగ నివారిణి, ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని, ధ్యానం సకల భోగకారిణి అని మా గురువు గారు తెలియజేశారు. అంటే ఇది శాస్త్రాల్లో, పురాణాల్లో ఎప్పటి నుంచో యోగులు, మహర్షులు అన్ని రచించి పెట్టారు. కానీ అవి ఏవి తెలుసుకునే అంతటి సమయం మనకి లేదనమాట ఈ పరుగుల జీవితంలో. అందువల్ల ఎప్పటికప్పుడు గురువులు వచ్చి ఈ విషయాలు తెలియజేస్తా ఉంటారు. సర్వరోగ నివారిణి అంటే మనసు పరిపరి విధాలా పరిగెత్తూ ఉంటుంది ఎప్పుడు. ఆ పరుగుల వల్ల ఇప్పుడు మనం కోపంగా అరిచామనుకోండి, మన శ్వాసలు ఎలా ఉంటాయి? స్పీడ్గా ఉంటాయి. అదే మనం ప్రశాంతంగా ఉన్నామంటే శ్వాస సింపుల్గా ఉంటుంది. ఆ తేడాని గమనించే ఉంటారు మీ అందరూ కూడా. కాబట్టి మనం ఎక్కువ కోపంగా అరిచినప్పుడు ఎక్కువ ఎనర్జీ లాస్ అయిపోతాము. అందువల్ల ఎప్పుడైతే ధ్యానాన్ని మనం మంచిగా చేస్తామో ఆరోగ్యంగా ఉంటాము. ధ్యానంలో ఏం జరుగుతుంది అంటే మనము కళ్ళు మూస్తాము, అంటే మన శరీరాన్ని కట్టేస్తాము. అదేవిధంగా మన మనసు పరిపరి విధాల ఆలోచనల్లో వెళ్ళే మనసుని ఎప్పుడైతే మనము శ్వాస మీద పెడతామో ఆలోచన రహిత స్థితి ఏర్పడుతుంది. మనం ఎంత పట్టుదలగా, శ్రద్ధగా, ఎవరి వయసు ఎంతో కనీసం రోజుకి అన్ని నిమిషాలు, ఇప్పుడు మనకి 40 సంవత్సరాల వయసు అయితే 40 నిమిషాలు, 50 సంవత్సరాల వయసు అయితే 50 నిమిషాలు, పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి, 2 సార్లు ధ్యానం చేయాలన్నమాట. ఎప్పుడైతే ఇలా ధ్యానం చేస్తామో, చేయగా చేయగా అంటే ఖచ్చితంగా 40 రోజులు మీరు చేసి చూడండి. ఏదైనా ఒక మండలం రోజులు అంటారు కదా, ఆటోమేటిక్గా మన ఆలోచనలన్నీ ఆగిపోతాయి అన్నమాట. ఎప్పుడైతే ఆలోచనారహిత స్థితి ఏర్పడుతుందో ఆ స్థితిలో విశ్వమయ ప్రాణశక్తి మన శరీరంలోకి ప్రవహించి మన శరీరంలో ఉన్న, ఇందాక సార్ చెప్పారు కదా, 72,000 నాడులు శుద్ధి జరుగుతుంది. అప్పుడు శరీరానికి కావలసిన యోగాసనాలు చేస్తారు, మనసుకి కావలసిన ధ్యానం చేయడం వల్ల సంపూర్ణ ఆరోగ్యవంతులైపోయి మనము మన ఆత్మస్థితికి చేరుకుంటాము. కంటికి కనిపించే ఈ సకల చరాచర జగత్తుకి కంటికి కనిపించని భగవంతుడు నడిపిస్తున్నాడు. అది అందరికీ తెలుసు, కానీ ఎవ్వరము దాన్ని గుర్తించడం లేదు. భగవంతుడు అంటే మనలో ఉన్న ప్రాణమే. ఈ ప్రాణం ఉంటే ఇదే శివుడు, ఈ ప్రాణం బయటికి వెళ్ళిపోతే ఇదే శవము. కాబట్టి ఎప్పుడు కూడా మనం చేయాల్సిన ముఖ్యమైన పని ఏమంటే మన శ్వాసని మనం గమనించాలి. శ్వాసను మర్చిపోయామంటే రోజు రోజుకి ఆయుష్ తగ్గిపోయి తొందరగా జబ్బు పడి శవాలైపోతాము. ఎప్పుడైతే శ్వాసను పట్టుకొని మనము మంచిగా సాధన చేసుకుంటామో మన ఆయుష్ పెరిగి మనమే ఆ శివుడు అన్న సత్యాన్ని తెలుసుకుంటాము. అదే అహం బ్రహ్మాస్మి అంటే. ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది, కానీ సార్ నాకు ఇచ్చిన సమయంలో ధ్యానం గురించి ఏదో సింపుల్గా చెప్పాను. ఇంకొకసారి అవకాశం వచ్చినప్పుడు చెప్తాను. ఓకేమా, thank you. అందరూ ఖచ్చితంగా ధ్యానం చేసుకోండి.
ఇక మీదట మన సెంటర్లో.